కాకినాడ పోర్టులో తనిఖీలు చేపట్టనున్న పవన్ కళ్యాణ్ విజయవాడ దుర్గమ్మను దర్శించుకున్న మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ కేలో మీడియాపై గుడివాడమన్నది ఆగ్రహం కన్నెడ పోర్టుకు వచ్చారు గత పాలనలో ప్రబలంగా మారిన కుంభకోణం ఇంకా కొనసాగుతున్నే ఈ పోర్టు అందరికీ ఉచితంగా కనిపిస్తుంది జవాబుదారి తరం లేదని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు వెయ్యి నుంచి పదకొండు వందల లారీలు వెళ్ళే ఈ పోర్టుకి పదహారు మంది సెక్యూరిటీ లారీకి ఎంతమంది ఉన్నారు మీరు అర్థం చేసుకున్నారు అసలు విచిత్రంగా మనోహర్ గారు పట్టుకొని కేసులు పెట్టి అధికారులకి చెప్పినా కానీ అటు పోలీస్ కానీ రెవెన్యూ కానీ సివిల్ సప్లైస్ రెవెన్యూ సివిల్ సప్లైస్ కానీ యాక్షన్ చాలా నామమాత్రంగా తీసుకుంటా ఉన్నాను నేను చాలా సందర్భాల్లో ఆయన అడుగుతా ఉన్నాను క్యాబినెట్ మీటింగ్స్లో అడిగాను ఏం జరుగుతుందని నేను ఒకటే ఏం చెప్పానంటే ఇందాక మన మనోహర్ గారికి వీళ్ళకి మనం ఏ యాక్షన్ కనుక మనం ముందుకు తీసుకెళ్ళకపోతే వీళ్ళు ఇన్ని మాటలు చెప్పి దీన్ని ఏమి ముందుకు తీసుకెళ్లేదేంటి అన్న అపవాదు మనందరి మీద ఉంటుంది మన ఇంటెన్షన్ వేరు జరుగుతుంది వేరు మన యాక్షన్స్ దాని కాన్సిక్వెన్సెస్ సరిగ్గా వీళ్ళు సహకరించట్లేదు ఇది ప్రజల దృష్టిలో పెట్టాలి ఇది నిన్న ఢిల్లీ నుంచి వచ్చి అసలు ఈ ఈరోజు నాకు ఈ ప్రోగ్రామ్ లేదు నాకు ఈరోజును నిన్న రాత్రి స్టెల్ అనే షిప్లో ఇన్ని వందల టన్నులు పట్టుకున్నారు పెనామాకు సంబంధించిన స్టెల్ అనే షిప్లో అలాగే ఇక్కడ దాదాపు పదహారు వన్ థౌజండ్ సిక్స్టీ వెయ్యి అరవై మెట్రిక్ టన్నులు ఇక్కడ పట్టుకున్నారు ఇంత బలంగా సాక్షాధారాలతో దొరికినప్పుడు దీన్ని ఎలా చేయాలని చూస్తే సమస్య ఎక్కడుంది అంటే ఇది చాలా డీప్ నెట్వర్క్ ఇది నేను వచ్చి వస్తాను అంటే నేను రాత్రి కూడా నాకు చాలామంది ఫోన్లు చేసి మెసేజ్లు ఏం పెడతారు మీరు రావద్దు సార్ ఇక్కడికంట మీరు ఎందుకు రాకూడదు అంటే ఒక పదివేల మంది జీవితాలు అతాకు అతలాకుతలం అయిపోతాయని పోర్ట్ అనేది ఇట్ ఇస్ మెంట్ ఫర్ ఎక్స్పోర్ట్స్ కాకినాడ పోర్ట్ కానీ ఏ పోర్ట్ అయినా కానీ అనుమతి ఇచ్చింది ఎక్స్పోర్ట్కి అంతేగాని స్మగ్లింగ్ కాదు స్మగ్లింగ్ మీద చేసే విధానంలో కూర్చోబెట్టి దానికి పర్మిషన్ దానికి లైసెన్స్ ఇవ్వలే లీగల్గా ఎక్స్పోర్ట్కి మాత్రమే ఇక్కడ పర్మిషన్ ఇచ్చారు దీనికి కానీ వస్తే పదివేల మంది జీవితాలు అతలాకుతలం అయిపోతాయంటే నాకు ఒకటే అనిపించింది ఇందాక లోపలికి వెళ్ళి కూర్చుంటే నన్ను ఎంత సహకారం లేదంటే నాకే యాజ్ అ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నాకే సహకరించలే ఇక్కడున్న ఈ ఏమో పోర్ట్ అధికారు షిప్ అక్కడ స్టెల్ అనే షిప్ ఉంది పైకి ఎక్కాలి దాన్ని ఒక దాదాపు సిక్స్ కంపార్ట్మెంట్స్లో దాన్ని ఏమంటుందండి సిక్స్ సిక్స్ కంపార్ట్మెంట్స్ మూడు కంపార్ట్మెంట్స్ ఇది ఉంది దాన్ని సీజ్ చేసి అక్కడ ఆఫ్ చేసాం లోపలికి వెళ్ళి చెక్ చేద్దామంటే ఈ అనుకూలంగా లేదు మీకు బైక్ ఎక్కడానికి అని చెప్పి అక్కడే తిప్పుతున్నాను నన్ను ఇంత ఆబ్వియస్గా నాలాంటి వాడికి ఇంత ఆబ్వియస్గా అందరూ చూస్తుండగా అంటే దీని వెనక ఎంత డీప్ రూటెడ్ నెట్వర్క్ పనిచేస్తాం మేము అందరికీ అర్థం కొండబాబు గారు కూడా అదే చెప్తా ఉన్నారు చూడండి సార్ ఎలా ఉందంటే అదే చెప్తా ఉన్నారు నేను మీకు ఎప్పటి నుంచో మొత్తుకున్నాను సార్ ఇది ఇదే మీకు మీ దృష్టికి తీసుకొస్తుందని ఇందాక మీకు చెప్పాను కొండబాబు మనం కూర్చోబెట్టి మనం మెత్తకుండా సరిపోదు మనం గట్టిగా మాట్లాడాలి దీని మీద మనం అందరం అని అది చెప్తా కొండబాబు గారికి మనోహర్ గారికి నిస్ ఆయన బీయింగ్ ఎ సివిల్ సప్లైస్ మినిస్టర్ నాకు ఏమి చేయాలి నేను ఎన్నిసార్లు చేసిన యాక్షన్ ముందుకు వెళ్ళట్లేదంటే డిస్ట్రిక్ట్ సివిల్ సప్లైస్ అధికారిని పిలిచి నేను అడుగుతాను రాగానే నేను ఇక్కడున్న సెక్యూరిటీ అధికారిని చెక్ చెక్పోస్ట్ ఉన్న సెక్యూరిటీ అధికారి మీకు పర్మిషన్ ఎవరిచ్చారు హూ చెక్స్ అంటే మాకు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఉంది ఎవరిచ్చారు మీకు దాని మీద అధికారికంగా ఏమైనా ఉత్తర చిత్రాలు ఉన్నాయా సమాధానం లేదు డిస్ట్రిక్ట్ సివిల్ సప్లైస్ అధికారిని అడిగితే ఓకే నా కలెక్టర్ గారు చెప్పారు కలెక్టర్ మీకు అధికారిక మీకు ఇచ్చారా మీకు సమాధానం లేదు ఇవన్నీ చూస్తుంటే ఇది ఏమైపోయిందంటే వాళ్ళకి చాలా డీప్ ఇంట్రికేట్ నెట్వర్క్ లాగా ఉంది మన రాష్ట్రం మీరు సౌత్ అమెరికా కొలంబియా నుంచి వైజాగ్ పోర్టులు దొరికింది వైజాగ్ పోర్టులు ఇది గంజాయికి అడ్డ అయిపోయింది ఆంధ్రప్రదేశ్ అడ్డ రోడ్డు నుండి నర్సీపట్నం వెళ్లే రహదారి ప్రణలకు దారపూడి గ్రామం వద్ద రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనితా శంకుస్థాపన చేశారు అనకాపల్లి జిల్లా కలెక్టర్ విజయకృష్ణ రాష్ట్ర రహదారుల అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ ప్రగడ నాగేశ్వరరావు హాజరయ్యారు ఈ సందర్భంగా మంత్రి వంగలపూడి అనిత మాట్లాడుతూ అడ్డురోడ్డు నర్సీపట్నం రహదారి పనులకు ఇరవై నాలుగు కోట్లతో శంకుస్థాపన చేయడం జరిగింది నేను గతంలో ఈ రోడ్డు నిర్మాణం చేయాలంటూ పాదయాత్ర కూడా చేశానని గుర్తు చేశారు గత ఐదు సంవత్సరాలుగా పంచాయతీల్లో ఒక్క రోడ్డు కూడా వేయలేదన్నారు ప్రజలకు ఏ కష్టం లేకుండా చూసుకునే బాధ్యత ప్రభుత్వానికి ఉందని పేర్కొన్నారు ఆ బాధ్యతను చంద్రబాబు తోచా తప్పక పాటిస్తున్నారన్నారు మేము కూడా ప్రతిపక్షంలో ఉండేటప్పుడు ప్రత్యేకంగా దీని మీద రెండు మూడు సార్లు పాదయాత్ర కూడా చేసాం ధర్నాలు చేసాం ఈ రోడ్ని ఎలాగైనా వెయ్యాలని చెప్పేసి ఆ రోజు పట్టుబట్టాం కాకపోతే ఆ లాస్ట్ ఐదు సంవత్సరాల పరిపాలనలో కనీసం ఒక గొంతు పోడ్చడానికి కూడా ఒక తట్టమట్టి తీసుకొచ్చిన పాపాను కూడా పోలే ఆ రోజు మేము ఎన్నికల క్యాన్వాసింగ్లో భాగంగానే ఆ రోజు మేము ప్రామిస్ చేయడం జరిగింది గౌరవ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం తెలుసు కాబట్టి పవన్ కళ్యాణ్ గారి కార్యదక్షత తెలుసు కాబట్టి ఆ రోజు మేము మాట అవ్వడం జరిగింది ఆరు నెలల లోపే ఈరోజు మేము అందరం కూడా ఆ రోడ్ వేయించే పరిస్థితి మేము తీసుకొస్తామని చెప్పాం ఎన్డీబీ రోడ్స్లోకి సంబంధించి ఈరోజు మళ్ళీ తిరిగి గౌరవ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ రోడ్డుని కూడా వేయడానికి ఈరోజు సిద్ధపడడం అనేది చాలా ఆనందంగా ఉంది దీనికి సుమారుగా ఇరవై నాలుగు కోట్ల రూపాయలు ఈ రోడ్డుకి శాంక్షన్ అయ్యింది ఈ రోడ్డు వరకు కూడా ఆల్రెడీ ఈ రోజు నుంచి స్టార్ట్ కూడా జరుగుతుంది ఇక్కడ తిరిగి అంటే అటు రోడ్ నుంచి సుమారుగా నర్సీపట్నం వెళ్ళే ప్రయాణికులందరూ ఈ చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా ఊపిరి పిలుచుకునే పరిస్థితి వీళ్ళే కాదండి సుమారుగా చూసుకుంటే మనకి ఎన్డీబీ వర్కుల్లో దగ్గర దగ్గర ఇరు పదిహేను వర్కులు అంటూ ఉన్నాయి జిల్లా మొత్తం మీద ఆ వర్కులన్నీ కూడా స్టార్ట్ అవుతున్నాయి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వర్క్ స్టార్ట్ చేయడానికి గౌరవ కలెక్టర్ గారు కూడా ఈరోజు ఇక్కడికి రావడం నిజంగా శుభపరిణామం కింద భావించాలి అదేవిధంగా ఈరోజు ఎక్కడైతే మీరు అందరికీ తెలుసు సంక్రాంతి కల్లా రోడ్లు ఏదైతే గుంతుల పడి ఉన్నాయో అంటే ఐదు సంవత్సరాల్లో కనీసం రోడ్లు పట్టించుకోకుండా రోడ్ల మధ్యలోనే స్విమ్మింగ్ పూల్స్లా తయారవడము ఆఖరికి చాలామంది రకరకాల ధర్నాలు కూడా రకరకాలుగా చేసిన పరిస్థితి కూడా మనందరికీ తెలుసు అయినా కూడా అప్పుడు ఇప్పుడున్న మాజీ ముఖ్యమంత్రి కనీసం పట్టించుకోకుండా ఉండే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది కాబట్టి ఈరోజు మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత గుంతలు లేని రోడ్లు చేస్తానని మాటిచ్చిన ప్రకారం ఈరోజు జానవరి ఫిఫ్టీన్త్ కల్లా ఎక్కడైనా గుంతలుంటే రోడ్లన్నింటినీ కూడా పోడ్చమని చెప్పి శాంక్షన్ డబ్బులు శాంక్షన్ చేయడం జరిగింది పాయకరాపేట నియోజకవర్గంలోనే పదిహేను వర్కులకి కోటి యాభై లక్షల రూపాయలు అదేవిధంగా డిస్ట్రిక్ట్ మొత్తం చూసుకుంటే అరవై ఎనిమిది వర్కులకి నాలుగు కోట్ల ఎనభై లక్షల రూపాయలతో ఈ జనవరి ఫిఫ్టీన్త్ కల్లా రోడ్లన్ని గుంతలు కూడా పూర్తి చేసి ఆ క్లియర్ చేయమని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు ఆ ప్రకారంగా మేము అందరం కూడా ముందుకు వెళ్తాం చిన్న ప్రచారం దాని మీద మీరు క్లారిటీ చదువు అవగాహన ఉన్న వాళ్ళకి ఏ రోడ్లకి టోల్ గేట్ పెడతారన్న సంగతి అర్థం అవ్వాలి విషయం ఏంటంటే పీపీపీ మోడల్ తయారు చేసి ఉన్న వాళ్ళకి అది కూడా హైవేస్ ఇదే ఇది ఇట్స్ నాట్ ఎ హైవే ద ఆర్ఎన్బి రోడ్డు హైవేస్లోని కానీ పెద్ద పెద్ద రోడ్స్కి ఏదైతే ఉన్నాయో అది పీపీబీ మోడల్లోని ఒకవేళ ఇన్ కేసు మనం కన్స్ట్రక్ట్ చేయగలిగితే దానికి గురించి మాట్లాడారు తప్పించి ఇలా రోడ్ కనెక్టివిటీ అంటే విలేజ్ టు విలేజ్ మండల్ టు మండల్ కాన్షియన్సీ కాన్షియన్సీ కనెక్టివిటీకి కూడా పెట్టడండి అంటే నేనేమంటానంటే అలా అర్థం చేసుకునే వాళ్ళకి అనేది ఈ రోడ్ కట్టలేదు దగ్గర రోడ్డు గురించి కూడా ఆల్రెడీ ప్రపోజల్ మొన్నే మన కల్టర్ గారు కూడా వచ్చి చూశారు దానికి కూడా రోడ్ ప్రపోజల్ మేము పెడతానండి ఇప్పుడు ఈ దీన్ని లోని దీంట్లోని 24 కోట్ల ఎంత వరకు రిస్టోర్ చేయగలుగుతాం అంతవరకు రిస్టోర్ చేస్తే ఇంకా ఎక్స్ట్రా అమౌంట్ ఏదైనా అవుతుంది అనుకుంటా గనక పెట్టిస్తాం ఇబ్బంది లేదు మ్యాచింగ్ గ్యాప్ ఇది దశాబ్ద గా చేపిస్తాంండి ఎందుకంటే మీరు అబ్జర్వ్ చేశారు ఇంతకు ముందు పైకరోపేట నియోజక నేను ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు ఏ వర్కులు జరిగినాయో అక్కడతో స్టాప్ అయిపోయింది మళ్ళీ లాస్ట్ ఐదు సంవత్సరాలు ఏమీ జరగలే మళ్ళీ ఈ రోజు భాయగ్రపేట ప్రజలందరూ అత్యధిక మెజార్టీతో నేను ఎమ్మెల్యేకి గెలిపించారు మినిస్టర్ కూడా చేశారు ఈరోజు ఇంకా బాధ్యత నాకు ఇంకా పెరిగింది ఈరోజు నియోజకవర్గం మీద బాధ్యత ఇంకా పెరిగింది ఆ నియోజకవర్గం ఆ బాధ్యత మీద మ్యాగ్జిమం అన్ని పనులు పూర్తి చేస్తాం విజయవాడ ఆంద్ర కీలాత్రిపై కరకదుర్గమను పార్థర్ మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకున్నారు ఆలయ అధికారులు ఆయనకు పూర్ణ కుంభంతో స్వాఖ పలికారు అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసిన అనంతరం ఆయనకు పండితులు వేదాశీర్వచనం అందజేశారు దుర్గగుడి ఓ రామారావు అమ్మవారి చిత్రపటాన్ని ప్రసాదాన్ని చేస్త వస్త్రాలను బహుకరించారు జిల్లా బీమడోలు మండలం పోళ్ల గ్రామంలో ఎంజీఎన్ఆర్ జీఈఎస్ నిధులు అరవై లక్షల అంచనా వ్యయంతో మరియు ఎంఎంపురం గ్రామంలో డెబ్బై లక్షల అంచనా నిర్మిస్తున్న సిసి రోడ్ల నిర్మాణ పనులను ఈ రోజు వంకటూరు నియోజకవర్గం శాసనసభ్యులు పచ్చమట్ల ధర్మరాజు పరిశీలించి పనుల పురోగతి గురించి అడిగి తెలుసుకున్నారు వంగూరు మండలం కైకరం గ్రామంలో హౌసింగ్ కాలనీల నందు ఈజీఎస్ నిధులు డెబ్బై లక్షల అంచనా వ్యయంతో నిర్మిస్తున్న మెటల్ రోడ్ల నిర్మాణ పనులను ఆకస్మికంగా తనిఖీ చేశారు రోడ్లకు సంబంధించిన చిప్స్ ఎంత పరిమాణంలో వేస్తున్నారో కొలతలు వేసి చూశారు పది పాయింట్ ఒకటి సున్నా అడుగులు ఆయుధించేస్ కొలమానం ఈ సందర్భంగా ఎమ్మెల్యే పచ్చిమట్ల ధర్మరాజు రోడ్డు పనిలో నాణ్యత ప్రమాణాలు పాటించి నిర్ణీత గడువులోగా పనులు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు కార్యక్రమంలో ఆయా గ్రామ సర్పంచ్లు జనసేన టీడీపీ బీజేపీ ముఖ్య నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు ദിവസ് മൂന്ന് വെള്ള అటు సైడ్ ఏండి అటు సైడ్ ఏండి

ముఖ్యమంత్రిగా తన హయాంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి ఎల్లో మీడియాకు కనిపించడం లేదా అని మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ మండిపడ్డారు కేంద్ర ప్రభుత్వ సంస్థ శఖీతో వైఎస్ జగన్ హయాంలో జరిగిన విద్యుత్ ఒప్పందాలపై ఎల్లో మీడియా కూటమి ప్రభుత్వం చేస్తున్న సత్య ప్రచారాన్ని ఖండించారు ఈ మేరకు విశాఖపట్నంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో గుడివాడ అమర్నాథ్ మాట్లాడారు మీడియా సమావేశంలో గుడివాడ అమర్నాథ్ మాట్లాడుతూ వైఎస్ జగన్ పై గత ఏళ్లుగా చంద్రబాబు తప్పుడు ప్రచారం చేస్తూనే ఉన్నారు అదాని దగ్గర లంచం తీసుకున్నారని దుష్ప్రచారం చేస్తున్నారు ఈ ప్రచారం ఆపకపోతే ఈనాడు ఆంధ్రజ్యోతిపై వంద కోట్లు పరువు నష్టం దావా వేస్తానని జగన్ ప్రకటించారు టీడీపీ గెజిట్ పేపర్లు ఈనాడు ఆంధ్రజ్యోతి అదే పెనుగా తప్పుడు రాతలు రాస్తున్నారు విద్యుత్ కొనుగోలు విషయంలో రాష్ట్ర ప్రభుత్వం సెక్కి మధ్య ఒప్పందం కుదిరిందని చెప్పారు ఇది చంద్రబాబు నాయుడు గారు అలాగే తెలుగుదేశం పార్టీ గెజిట్ పేపర్లు మేము ఇప్పుడు కాదు అనేక సంవత్సరాలుగా మేము పార్టీ పెట్టినటువంటి నాటి నుండి జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీని విడిచి బయటకు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించిన దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారి మీద దుమ్మెత్తి పోస్తున్నటువంటి పత్రికలు ప్రధానంగా ఈనాడు ఆంధ్రజ్యోతి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ విద్యుత్ కొనుగోలు ఒప్పందం సెక్కి రాష్ట్ర ప్రభుత్వం డిస్కమ్ల మధ్య జరిగింది మధ్యలో దళి దళారీ లేడు ఎక్కడా థర్డ్ పార్టీ లేదు అలాంటి అప్పుడు అవినీతికి అవకాశం ఎక్కడా అనేటువంటి మాట నేను జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది చెప్తూ దానికి సంబంధించినటువంటి సమాచారాన్ని కూడా మన ఏదైతే మనం ఆల్మోస్ట్ హండ్రెడ్ అండ్ హండ్రెడ్ అండ్ థర్టీ ఏకర్స్ ల్యాండ్ ఈ డాటా దీనికి సంబంధించి డాటా సెంటర్కి సంబంధించి ల్యాండ్ ఇచ్చాం కృష్ణపట్నం పోర్ట్ ఉంది వాళ్ళకి ఈరోజు అనేక రకాలైనటువంటి యాక్టివిటీస్ రాష్ట్రంలో ఉన్నాయి ఈ యాక్టివిటీస్లో భాగంగా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని అనేక సందర్భాల్లో కలుస్తుంటారు అంటే జగన్మోహన్ రెడ్డి గారిని కళ్ళడానికి వస్తే లంచాలు ఇవ్వడానికి వచ్చినట్టు చంద్రబాబు నాయుడు గారిని కళ్ళడానికి వస్తే పెట్టుబడులు పెట్టడానికి వచ్చినట్టు ఇది మిమ్మల్ని కలడానికి వస్తే రాష్ట్రం అద్భుతంగా మారిపోతుంది ఏదో జరిగిపోతుందని చెప్పి కలరింగు మమ్మల్ని కలడానికి వస్తే లంచాలు లంచాలు ఇవ్వడానికి మాకు వచ్చారని చెప్పి చెప్పేటువంటి ప్రయత్నం సో ఈ రకంగా ఇంత తప్పుడు వార్తలు ఇంత తప్పుడు సమాచారాన్ని ప్రజలకిచ్చి ఏం సాధించాలని ఏదన్నా బేస్ బేస్ ఉన్నటువంటి ఎలిగేషన్స్ ఇదే సంస్థకు సంబంధించి ఇదే శక్తితో అనేక రాష్ట్రాలు పక్కన ఉన్నటువంటి ఒరిస్సా కానీ పక్కన ఉన్నటువంటి ఛత్తీస్గఢ్ కానీ తమిళనాడు కానీ అనేక రాష్ట్రాలు కూడా ఇతరితర పవర్ కొనుగోలుకు సంబంధించి అగ్రిమెంట్ చేసుకున్నాయి అదే సంవత్సరంలో రెండు రూపాయల అరవై ఒక్క పైసలు చేసుకున్నాయి ఆ సంవత్సరంలో కానీ సెక్కీతో జరిగినటువంటి ఒప్పందాల్లో కానీ అత్యంత తక్కువ ధరకి ఒప్పందం చేసుకున్నటువంటి రాష్ట్రం రాష్ట్ర ప్రభుత్వం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మాత్రమే దీనికి సంబంధించి అనేక రకాలుగా తప్పుడు ప్రచారం చేసి జగన్మోహన్ రెడ్డి గారిని నిందించాలనేటువంటి ప్రయత్నం చేస్తే ఏ రకంగా అది బోమరాంగ్ అవుద్దో తీరా చూస్తే ఎవరెవరితో మాట్లాడిస్తున్నారో చూసాం ఇంకా అన్ని లోతులోకి వెళ్తే ఎవరు మాట్లాడుతున్నారో వారికి సమాధానం చెప్పాల్సి వస్తే అనేక ప్రశ్నలు లేవనెత్తాల్సినటువంటి పరిస్థితి వస్తాయి దయచేసి ప్రజలు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి వాస్తవాలు ఈరోజు మళ్ళీ వారి మీద చేసినటువంటి ఆరోపణలు గతంలో మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు జరిగినటువంటి ఒప్పందాలకు సంబంధించినటువంటి పూర్తి ఆధారాలు ఇవన్నీ కూడా ప్రజల ముందు పెట్టాలి ఈ తప్పుడు పత్రికలు చేస్తున్నటువంటి ఆరోపణలు ఖండించాలి ప్రజలకి వాస్తవాలు మరొకసారి తెలియజేయాలన్నటువంటి ఉద్దేశంతో మీ ముందుకు ఈరోజు రావడం జరిగింది దయచేసి ప్రజల ముందు వాస్తవాలన్నీ కూడా మీ ద్వారా మోసానికి దౌర్జన్యానికి చొక్కా ప్యాంట్ వేస్తే అచ్చం జగన్మోహన్ రెడ్డిలా ఉంటారని మాజీ మంత్రి డొక్కా మాణిక్య మాణిక్యవరప్రసాద్ విమర్శించారు శక్కి విద్యుత్ ఒప్పందానికి సంబంధించి అమెరికా కోర్టు వేసిన చార్జ్షీట్ లో జగన్ తన పేరు లేదని బుకాయించడంపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు సెక్య విద్యుత్ ఒప్పందం అంశంలో జగన్ ఎట్టి పరిస్థితుల్లో ఒప్పందంలో మీరు తప్పించుకోలేరు నువ్వు నిజంగా అమెరికా డబ్బులు తినకపోతే అదాని డబ్బులు తినకపోతే నువ్వు అమెరికా పోయి రాసారి మీ పిల్లలు ఉన్నారు కదా చూసినప్పుడు ఒకసారి వస్తాం మళ్ళీ చూద్దాం ఆంధ్రదేశంలో అదాని అంటే జగన్మోహన్ రెడ్డి గారి కంపెనీ సొంత కంపెనీనే నీ నిర్వాహకం వల్లనే నీ వల్లనే ఈరోజు పీపీఎల్కి రద్దు చేయాలంటే చాలా ప్రొసీజర్ అడ్డం ఉంది అందువల్ల నాగలపల్లి శ్రీకాంత్ నీ టైంలో విద్యుత్ శక్తి ఎలా ఉంది ఎంత ఇబ్బందులు పడింది ఎంత అవస్థపడింది మనందరం చూసాం అంతా సప్లయర్స్ అంతా భయపడి వచ్చారు నీకు పే చేయలేక నీకు మీ ముడుపులు కట్టలేక చంద్రబాబు గారు ప్రభుత్వం వచ్చాక బాగా సప్లై బాగుంది సప్లయర్స్ అంతా హ్యాపీగా ఉన్నారు దాన్ని మెరిట్ని అప్రిషియేట్ చేసి నువ్వు ఏ విధంగా రేటు తగ్గించాలి నువ్వు సూచనలు నువ్వు మన ఎక్స్పీరియన్స్ షేర్ చేయి అంతా దోచుకోవటం ప్రతి దాంట్లో దోచుకోవటమే అందువల్ల నీది ఈస్ట్ ఇండియా కంపెనీ క్రిస్టియానిటీ అంటే నువ్వు క్రిస్టియానిటీ మదర్ తెరిసే సేవ చేసే క్రిస్టియానిటీ కాదు నీది నువ్వు ఈస్ట్ ఇండియా కంపెనీ వార్న్ హేస్టింగ్స్ లాగా దోచుకోవడానికి వచ్చిన కంపెనీ మోసానికి దౌర్జన్యానికి చొక్కా వేస్తే అచ్చం జగన్మోహన్ రెడ్డి గారిలాగా ఉంటాడు ఆ విధంగా నేను ప్రెస్ ముందు మాట్లాడాను ఈ కళ్ళబల్లి కబుర్లు కబురు పెట్టి ఎలా దోచుకున్నావో ఆ దోచుకున్న డబ్బు చెల్లించు ప్రజలు డ్రగ్స్ తీసుకున్న సరఫరా చేసిన నేరమేనని ఈగల్ చీఫ్ ఆకే రామకృష్ణ స్పష్టం చేశారు ఏపీలో గంజాయి మాదక ద్రవ్యాలపై ఉక్కుపాదం మోపేందుకు ఎలైట్ యాంటీ నార్కోటిక్స్ గ్రూప్ ఫర్ లా ఎన్ఫోర్స్మెంట్ ఈగల్ ను రాష్ట్ర ప్రభుత్వం అమల్లోకి తెచ్చింది ఈ నేపథ్యంలో ఆకే రవికృష్ణ మీడియా సమావేశం నిర్వహించారు డ్రగ్స్ గంజాయి నివారణపై అవగాహన అవసరం నార్కోటిక్ డ్రగ్స్ సైక్రోట్రోఫిక్ చట్టం ఎంత కఠినమైందో అందరికీ తెలియాలి విద్యార్థులు యువతకు త్వరలోని అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తాం ఈ కేసులో నిందితులుగా ఉన్న వారికి ఏడాది నుంచి ఇరవై ఏళ్ల వరకు శిక్షలు ఉన్నాయి రెండు లక్షలకు పైగా జరిమానా కూడా విధించే అవకాశం ఉంది ఒకసారి ఈ చట్టం కింద విద్యార్థిపై కేసు నమోదైతే అతడికి చాలా నష్టం జరుగుతుందని వివరించారు ఎందుకంటే ఇంకా విద్యార్థి నష్టపోతే ఇంకా మన భవిష్యత్ తరాలు నాశనం మనకి ఈ మాదక ద్రవ్యాలు అనేవి కంట్రోల్ కావాలంటే ఇంకా ఇంటి నుంచే స్టార్ట్ అవ్వాలి మనకి సాధారణంగా మనం ఏమనుకుంటాం అంటే ఇంకా మన ఇంట్లో జరగదు ఇది ఈ డ్రగ్స్ మాదక ద్రవ్యాలు గంజాయి అనేది ఎక్కడో జరుగుతాయి అని క్రమలో ఉంటాం ఇది తల్లి మా బ్రాండ్ అంబాసిడర్ చెప్పడానికి కారణం ఏంటంటే ఇంకా మీ ఇంట్లో పిల్లలు కూడా మీకు గమనించాలి నార్కోటిక్ డ్రగ్స్ అండ్ సైకోట్రోపిక్ సబ్స్టెన్స్ యాక్ట్ నైన్టీన్ ఎయిటీ ఫైవ్ ఇది కేంద్ర చట్టం ఈ చట్టం చాలా కఠినమైన చట్టం ఎన్డీపీఎస్ చట్ట ప్రకారం డ్రగ్స్ తీసుకున్నా డ్రగ్స్ సప్లై చేసిన సేవించినా సరే అది కూడా నేరమే సప్లై ట్రాన్స్పోర్టేషన్ మాత్రం నేరాలు కాదు వాళ్ళు కూడా ఎన్డీపీఎస్ చట్ట ప్రకారం శిక్షార్థులు సుమారుగా ఒక సంవత్సరం పాటు శిక్షార్ అదే అదేవిధంగా ఎన్డీపీఎస్ చట్టంలో ఒకటి నుంచి ఇరవై సంవత్సరాల దాకా శిక్షలు ఉన్నాయి మనకి సోర్స్ ఏఎస్ఆర్ జిల్లా ఉంది అల్లూరు సీతారామరాజు జిల్లా అల్లూరు సీతారామరాజు నడిచిన నేల చాలా పవిత్రమైంది మన్యం ద్వారా ఆ నేలకి ఇప్పుడు మనకి గంజాయిలో తెగులు పట్టుకుంది ఈగల్ ఆ తెగుల్ని మొత్తం వదలు పెడతాం ఈగల్ క్యాంప్స్ పెడతాం ఈగల్ టీమ్స్ మేము అక్కడ పర్యటన చేయబోతున్నాం అక్కడ గంజాయి మొక్కలు పండకుండా మనం దాన్ని పూర్తిగా ఏఎస్ఆర్ జిల్లాకి ఆ గౌరవాన్ని మళ్ళీ తీసుకురావడానికి మా ప్రయత్నం చేస్తాం అల్లూరు నడిచిన నెలలో ఈ గంజాయి సాగుని ఎట్టి పరిస్థితుల్లో కొనసాగించాం ఈ గ్రామాల్లో కూడా ఎక్కడెక్కడికి గంజాయి పండుతుంది డ్రోన్స్ ఎట్రిన్ శాటిలైట్స్ ద్వారా కూడా పరిశీలించడం జరుగుతుంది ఈగల్ క్యాంప్స్ ద్వారా అల్లూరు సీతారామరావు జిల్లాలో ఉన్న ప్రతి చెల్లిని ప్రతి తమ్ముడిని కూడా మేము మోటివేట్ చేస్తాం అదేవిధంగా సోర్స్ ట్రాన్స్పోర్టేషన్ నెక్స్ట్ ట్రాన్స్పోర్టేషన్ మీద కూడా చాలా ఎక్కువ నిఘా పెట్టడం కోసం ఇప్పుడు మేము ఈగల్లోని మంచి టీమ్స్ ఏర్పాటు చేయబోతున్నాం చిన్న చిన్న వాళ్ళు వెనకాల ఎన్నికలు ఎవరున్నారు కింగ్ పింగ్ ఎవరు సో వాటి గురించి కూడా అధ్యయనం చేయడం కోసం వాళ్ళ వాళ్ళ దాకా వెళ్ళడం కోసం ఈగల్ మన పోలీస్ స్టేషన్ కూడా అలాగే మనం ఫామ్ చేయబోతున్నాం రాష్ట్రంలోని ముఖ్యమైన కేసులో ఆ పోలీస్ స్టేషన్ తీసుకోబోతున్నాం వాళ్ళు బ్యాక్వర్డ్ లింకేజ్ ఫార్వర్డ్ లింకేజెస్ అంటారు అంటే ఇంకా వెనకాల ఉన్న వాళ్ళు ఆయన ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది అక్కడి నుంచి రాష్ట్రం దాటి వెళ్ళిందా రాష్ట్రంలోనే ఎవరైనా వారు దానికి సపోర్ట్ చేస్తున్నారా వాటి అన్నిటి గురించి కూడా మేము దర్యాప్తులో బయట తీయబోతున్నాం ఖచ్చితంగా భవిష్యత్తులో మంచి ఫలితాలు వస్తాయని మేము అనుకుంటున్నాం సురేష్ పెళ్లి ఖరారైంది వచ్చే నెలలోనే ఆమె వివాహ బంధంలోకి అడుగు పెట్టనున్నారు ఈ మేరకు ఆమె శుక్రవారం స్వయంగా వెల్లడించారు కీర్తి తన కుటుంబ సభ్యులతో కలిసి శుక్రవారం ఉదయం తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు దర్శనం అనంతరం ఆమెకు రంగనాయకుల మండపంలో పాండితులు వేదాశీర్వచనం చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు అనంతరం మీడియాతో మాట్లాడిన ఆమె తన పెళ్లి వేడుక గోవాలో జరగనుందని చెప్పారు ఇప్పటి వరకు నా బుల్టన్ అప్డేట్స్ మరిన్ని వార్తా విశేషాల కోసం చూస్తూనే ఉండండి నమస్తే